హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ విష్ యూ హ్యాపీ న్యూ ఇయర్. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ నా తరపున, నెల్లూరు కుర్రోడు తరపున. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సంవత్సరం నుంచి అంతకుముందు సంవత్సరాలని మన బాధలు ఎన్నో ఉంటాయి. కానీ ఈ సంవత్సరం నుంచన్నా, కొత్త సంవత్సరం నుంచన్నా మన బతుకులు బాగుంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ దేవుడికి కూడా చేస్తున్నా. ఎవరు రావట్లా. చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టి నేను. లేదండి, టైం అస్సలు లేదు. టైం లేదు. అందుకే ఇదవుతుంది. ఎవరన్నా రండి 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 రండి. ఎవరు రావట్లే. ఎందుకంటే మన ఇండియా టైంలో 9:30కి హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది. ఇక్కడ కువైట్ టైంలో కంపల్సరీ ఇక్కడ 12కి, ఇప్పుడు 12 అయింది. హాయ్ అన్న, విష్ యూ హ్యాపీ న్యూ ఇయర్. ఎవరో ఒక అతను వచ్చారు, మెసేజ్ చేయండి. ఎవరనేది నాకు కనబడట్లే. అన్నా, wish you happy new year. Hello, పనుకో ఉన్నావా? సరే పనుకో. లైవ్ చేస్తున్నా, లైవ్లోకి రా భయ్యా. మీరు మెసేజ్ చేయండి భయ్యా. ఎవరనేది నాకు అసలు కనబడట్లే. ఎందుకో ఈరోజు పెట్టాలనిపించింది. చాలా రోజుల తర్వాత వీడియోస్ కూడా ఆపేసిన నేను. ఎందుకంటే నాకే టైం లేదు భయ్యా, నేను వీడియోస్ పెట్టలేకపోతున్నా. చాలా మంది కూడా కామెంట్లు పెడుతున్నారు బ్యాడ్గా. బ్యాడ్గా పెట్టద్దు భయ్యా. మేము ఎంత రిస్క్ చేస్తున్నాం ఇక్కడ వీడియో కువైట్లో వీడియో తీయడమే తప్పు. ఎందుకంటే ఎవ్వరూ ఒప్పుకోరు. కాబట్టి మేము ఎంతో కష్టపడి వీడియోస్ అనేటివి పెడుతున్నాం. ఈ నాలుగు గోడల మధ్య జరిగేదే కాదు, బయట ఎలా ఉంటుందో ఇక్కడ ఉండే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది, ఇండియాలో ఉండే వాళ్ళకి ఎవరికీ తెలియదు. నేనైతే ఈ సంవత్సరం అన్నా ఎట్నో లాస్ట్ ఇయర్ నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన. ఎంతో కష్టపడి మీ సపోర్ట్ వల్ల నేను అయితే 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచింగ్ అవర్స్ నేనైతే కంప్లీట్ చేసిన. అదే మీ వల్ల నాకు వచ్చిన హ్యాపీ అది. <laughs> ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తుంటే మెసేజ్ చేయండి. మెసేజ్ రావట్లే, ఎందుకు మెసేజ్ నేను ఆపేసినాను? Hold all call.
అది మెసేజ్ ఆపేసిందా? ఎవరైనా కొత్తోళ్ళు నాకు తెలిసి ఇది కామెంట్ ఏమో ఆఫ్ అయిపోయినట్టుంది. ఎవరైనా కొత్తోళ్ళు వస్తుంటే చూస్తుంటే విష్ యూ హ్యాపీ న్యూ ఇయర్. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. నేను వీడియోస్ చేసేదానికి నాకు అస్సలు టైం లేదు. పని ఎక్కువ ఉంది, చెప్పుకోకూడదు. ఇక్కడ అందరూ అనుకునేటట్టు కువైట్లో ఎంత కష్టపడుతుంటామో ఇక్కడ వచ్చి చేసిపోయిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి, అందరినీ తప్పుగా అయితే చూడొద్దు, అందరూ అదే విధంగా ఉండరు.